నమస్కారం నా పేరు డాక్టర్ షెగుఫ్తా నేను న్యాచురోపతి డాక్టర్ని ఆడపిల్లల్లో పీసీఓడి పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ అధికంగా చూస్తున్నామండి ఒక వంద మందిలో తీసుకుంటే దాంట్లో ఎనభై మంది పిల్లల్లో పీరియడ్ రెగ్యులర్ గా ఉండడం కొంతమంది ఆడవాళ్ళల్లో ఫైబ్రాయిడ్స్ గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ ఉండడం వల్ల ఆ ఫైబ్రాయిడ్ సైజ్ పెరిగిపోయి గర్భసంచిని కూడా తీసేసి సో దానివల్ల ఎన్నో రకాల బరువు పెరగడాలు జాయింట్ పెయిన్స్ ఒకటి కాదు ఎన్నో రకాల సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు సో ఇలా పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ యూట్రస్లో ఫైబ్రాయిడ్స్ ఫామ్ అవ్వకుండా మనం ఒక హెల్దీ లైఫ్ స్టైల్ని న్యాచురోపతి ద్వారా మనం ఎలాగా ఈ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుకోవచ్చు అనే దాని గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం సో బేసికల్లీ ఏంటంటే పీసీఓడి ప్రాబ్లమ్ మనం ఇరు లైఫ్ స్టైల్ అండి మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్లే ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తాయి మనము ప్రతి ఉమెన్కి నేను ఒకటే చెప్తాను రెగ్యులర్గా పీరియడ్ ఉందా లేదా చెక్ చేసుకోండి చాలామంది అమ్మాయిలు క్లినిక్ వచ్చి మాకు ఫోర్ ఫోర్ మంత్స్ అయింది పీరియడ్ వచ్చి త్రీ మంత్స్ అయింది లేదంటే హెవీ బ్లీడింగ్ అయ్యి వన్ మంత్ వరకు బ్లీడింగ్ ఆగట్లేదు మేడం లేదంటే సో చాలామంది ఆశ్చర్యపోల్సిన అవసరం ఏంటంటే మన వన్ ఇయర్ అయింది మేడం మా పిల్లలకి మా అమ్మాయికి పీరియడ్ వచ్చి ఆ అమ్మాయి చెప్పలేదు మేము కూడా సరే అవ్వట్లేదు లే అవుతుంది లే అవుతుందిలే ఈ మంత్ కాకపోతే నెక్స్ట్ మంత్ అవుతుంది నెక్స్ట్ మంత్ కాకపోతే ఆ నెక్స్ట్ మంత్ అవుతుంది చెప్పేసి వాళ్ళు కూడా ఇగ్నోర్ చేస్తుంటారు సో అలాంటి కేసెస్ చాలా అధికంగా అయ్యాయండి ఈ మధ్య సో ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ వస్తాయంటే బికాస్ ఆఫ్ మన ఆడవాళ్ళల్లో మగవాళ్ళల్లో ఉత్పత్తి అయ్యే టెస్టోస్ట్రన్ హార్మోన్ అనేది ఎక్కువగా ఉత్పత్తి అవ్వడం వల్ల మగవాళ్ళలో లక్షణాలు కనపడుతుంటాయి మనకి ఇప్పుడు ఆడవాళ్ళల్లో ఈస్ట్రోజన్ ప్రొజెస్టరాన్ హార్మోన్ అనేది కరెక్ట్గా రిలీజ్ అయ్యి కరెక్ట్గా ప్రొడ్యూస్ అయితే మనకి పీరియడ్ రెగ్యులర్గా ఉంటుంది వీళ్ళలో ఏంటంటే మగవాళ్ళలో ఉత్పత్తి అయ్యే హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అవ్వడం వల్ల కొన్ని లక్షణాలు ఇప్పుడు మనకి కొంతమందికి ఆడపిల్లల్లో చాలామంది గమనిస్తే పీసీఓడి రెగ్యులర్ పీరియడ్ ఉండే వాళ్ళలో ఇక్కడ మనకి బియర్ దగ్గర హెయిర్ రావడము సో మనకి ముస్టాచెస్ రావడము హెయిర్ రఫ్గా అవడము అండ్ చాలా రకాల కంప్లైంట్స్ మగవాళ్ళల్లో లక్షణాల్లో మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ లక్షణాలు ఆడవాళ్ళల్లో గమనిస్తూ ఉంటాం సో చాలామంది షై ఫీల్ అవుతుంటారు హెయిర్ రిమూవ్ చేయించుకుంటుంటారు అసలు ఇవన్నీ హెయిర్ రి హెయిర్ రావడానికే ప్రత్యేకమైన కారణం బికాజ్ ఆఫ్ ఈ ఓవర్ ప్రొడక్షన్ ఆఫ్ మెయిల్ హార్మోన్ ఫీమేల్స్లో ప్రొడ్యూస్ అవ్వడం వల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్ ఇంకా మగవాళ్ళలో లక్షణాలు ఆడవాళ్ళలో కొంతమంది కనపడుతుంటాయి సో ఇవి కనపడకుండా మనం రెగ్యులర్గా ఈ హార్మోన్ ఎలా బ్యాలెన్స్ చేయాలి అంటే ఫస్ట్ ఫస్ట్ చేయాల్సిన మొట్టమొదటి పని మనం రెగ్యులర్గా యోగా చేసుకోవాలి పీసీఓడి ప్రాబ్లంకి ఖచ్చితంగా బెస్ట్ సొల్యూషన్ ఏదన్నా ఉందంటే ప్రతిరోజు యోగా చేసుకోవడం ఎర్లీ మార్నింగ్ యోగా చేసుకోవడం అండ్ వీటికంటే కంటే ఇంకా బెస్ట్గా పనిచేసేది హైడ్రోథెరపీలో ఒక టబ్బాతండి హిబ్బాత్ టబ్స్ అని దొరుకుతాయి మనకి లేదంటే మన ఇంట్లో పెద్ద టబ్స్ ఉంటాయి కదా ఆ టబ్ తీసేసుకొని మంచిగా వాటర్ నింపుకోండి ట్యాప్లో వచ్చే వాటర్ని మన హిప్ హాట్ లోవర్ అబ్డామిన్ అప్పర్ థైసి పెల్విక్ పార్ట్ మాకు టబ్లో కూర్చోవాలి కాళ్ళు బయట ఉంటే పైన భాగం బయట ఉంటే ఓన్లీ పెల్విక్ పార్ట్ మాత్రమే టబ్లో కూర్చోవాలి అలా పది నిమిషాలు కూర్చోవడం వల్ల గర్భ సంచులు ఇప్పుడు మనకి రెండు ఫ్యాలో ట్యూబ్స్ ఉంటాయి కదా అందులో వాటర్ బబుల్స్ అంటుంటాయి ఆ వాటర్ బబుల్స్ బ్లాస్ట్ అవ్వడానికి కానీ అండ్ వాటర్ బబుల్స్ క్లియర్ అయ్యడానికి కూడా మనకి ఈజీగా యూజ్ అయ్యే బెస్ట్ హైడ్రోథెరపీ ట్రీట్మెంట్ న్యాచురపతి ఏదైనా ఉందంటే అది థెరపీ సో నేను ప్రతి ఒక్కరికి ఒకటి ఫైబ్రాయిడ్స్ ఉన్నా లేదంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా ఓవర్ బ్లీడింగ్ అవుతున్న లేడీస్లో కానీ సో బ్లీడింగ్ అవుతున్నప్పుడు పీరియడ్ అప్పుడు మాత్రం ఇది అవాయిడ్ చేస్తాం టబ్బాత్ రిమైనింగ్ టైమ్స్లో మనం రెగ్యులర్గా పీరియడ్ అవ్వడానికి మనం టబ్బాత్ ఇలా ప్రతిరోజు పది నిమిషాలు కూర్చోవడం వల్ల ఎర్లీ మార్నింగ్ ఫైవ్ టు సిక్స్ మిడిల్లో కూర్చుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది అండి అలా మార్నింగ్ లేచిన ఉండే టబ్బాత్ పది నిమిషాలు చేసి దాని తర్వాత వన్ అవర్ యోగా చేయండి మీకు బెల్లు కొట్టినట్టు ఎగ్జాక్ట్లీ ట్వంటీ ఎయిట్ టు థర్టీ డేస్లో మీ పీరియడ్ వస్తుంది సో పీరియడ్ రెగ్యులర్గా ఉంటే హార్మోన్స్ కరెక్ట్గా ఉన్నాయని హార్మోన్స్ కరెక్ట్గా ఉంటే మగవాళ్ళలో కనపడ లక్షణాలు మనకు కనపడవు సో మెయిల్ హార్మోన్ తగ్గిపోతుంది మన బాడీలో ఫీమేల్ హార్మోన్ తక్కువ మొత్తాదులో రిలీజ్ అవ్వాలి రిలీజ్ అవుతుంది ఫీమేల్ హార్మోన్ బ్యాలెన్సింగ్గా ఉంటుంది కాబట్టి రెగ్యులర్ పీరియడ్ ఉంటుంది ఫైబ్రాయిడ్ అవ్వవు మన గర్భ సంచిలో ఎండోమీటర్ బేర్ కూడా ప్రాపర్గా ఉంటుంది ఏ మన ఫోర్ ఫేజెస్ ఆఫ్ మన బాడీ మన వన్ మంత్లో ఫోర్ ఫేజెస్ ఉంటాయి సో అందరికి తెలిసిందే ఆ ఫోర్ ఫేజెస్లో ఒక్కొక్క ఒక్కొక్క ఫేజ్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ మనకి కొంతమంది మూడ్ స్వింగ్స్ ఉంటాయి కొంతమంది హ్యాపీ హార్మోన్ రిలీజ్ అవుతుంది సో ఆడవాళ్ళల్లో ఈ ఫోర్ ఫేజెస్లో ఒక్కొక్క మూడ్ ఉంటుంది ఆ మూడ్లను బట్టి మనం ఇరిటేషన్స్ కోపాలు అవన్నీ రాకుండా బ్యాలెన్సింగ్గా మెయింటైన్ చేసుకుంటూ యోగా బాగా అద్భుతంగా పనిచేస్తుంది అండ్ టబ్బా చేయడం వల్ల ఈ ఫ్యాలోపెన్ ట్యూబ్స్ క్లియర్గా ఉండి రెగ్యులర్ పీరియడ్ అవ్వడానికి అండ్ చాలామంది ఈ మధ్య కాలంలో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల పిల్లలు చాలామంది ఆడవాళ్ళు కన్సీవ్ అవ్వట్లేదండి కన్సీవ్ అవ్వడానికి ఎన్నో రకాల మందులు వాడుతున్నారు ఎన్నో రకాల అలోపతి ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నారు అది సక్సెస్ అయితే హ్యాపీ సో సక్సెస్ అవ్వకపోతే అది ఒక స్ట్రెస్ యాంగ్జైటీ తీసుకొని బరువు పెరిగిపోయి పెరిగిపోయి దానివల్ల డయాబెటిక్ రావడం థైరాయడం ఒకటి కాదు లక్ష సమస్యలు తెచ్చుకుంటున్నారు బికాస్ ఆఫ్ ఓన్లీ ఇర్రెగ్యులర్ పీరియడ్ వల్ల సో కాబట్టి ఎవరికైనా ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉంటే ఖచ్చితంగా మనము డాక్టర్ని కంపల్సరీ అప్రోచ్ అవ్వాలండి ఒకవేళ మనం ఇప్పుడు చెప్పినట్టు ప్రతిరోజు యోగా చేసుకొని టబ్బాజ్ చేసుకుంటూ టైంకి ఫుడ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంకి మంచిగా రాగి జావ కానీ జొన్న జావ కానీ జావ కానీ తీసుకుంటూ దాంతోపాటు కొన్ని బ్లాక్ కిస్మిస్ ఉంటాయి కదా కొంతమందిలో పీసీఓడి ప్రాబ్లం రావడానికి ముఖ్యమైన కారణం ఐరన్ తగ్గిపోవడం వల్ల కూడా పీరియడ్ రెగ్యులర్గా ఉంటుంది సో కొద్దిగా బ్లాక్ కిస్మిస్ కొద్దిగా అంజీరి కొద్దిగా ఈ జావలో కలుపుకొని మార్నింగ్ మంచిగా జావ తీసుకోవడం లంచ్ టైంకి వచ్చాక ఆకుకూరలు ఎక్కువ వెజిటేబుల్స్ ఎక్కువ రైస్ తక్కువ మంచిగా తీసుకోవడం ఎందుకంటే పీసీఓడి ప్రాబ్లం ఉందంటే దానికి కనెక్షన్గా ఖచ్చితంగా కొంతమందిలో థైరాయిడ్ ఉంటుంది కొంతమందిలో ఒబేసిటీ బాగా బరువు పెరిగిపోతారు వీటిని రెండింటిని కంట్రోల్ చేయడానికి కూడా మనం తీసుకున్న లంచ్లో తక్కువ రైస్ ఎక్కువ ఆకుర ఎక్కువ వెజిటబుల్ కర్రీ తీసుకోవడము డిన్నర్కి వచ్చాక ఎర్లీ డిన్నర్ చేయడం తొందరగా డిన్నర్ చేయడము ప్రతిరోజు టబ్బాజ్ చేసుకోవడం యోగా చేసుకోవడం ఇట్స్ వెరీ సింపుల్ కష్టం అనుకుంటే ఏదైనా కష్టమే ఈజీ అనుకుంటే మన హెల్త్ కోసం అన్నింటినీ ఈజీ వేలో చేసుకుంటే మాత్రం ఒకరోజు రెండు రోజులు అలవాటు అయ్యేంత వరకు అలవాటు అయిపోతే మాత్రం బాడీ వెయిట్లెస్గా చాలా హెవీనెస్ తగ్గి రెగ్యులర్ పీరియడ్ అవుతుంటే హెయిర్ ఫాల్ ఉండదు వైట్ హెయిర్ సమస్య ఉండదు ఫేస్ మీద పింపుల్స్ ఉండవు అద్భుతంగా ఉంటుంది బాడీ రెగ్యులర్ పీరియడ్ అయ్యే ఉమెన్కి ఇర్రెగ్యులర్ పీరియడ్ అయ్యే ఉమెన్కి మనం వ్యత్యాసం చూసుకుంటే ఇర్రెగ్యులర్ పీరియడ్ లేడీస్లో చాలా ఇరిటేషను కోపము చిరాకు ఎక్కువ ఉంటుంది అదే రెగ్యులర్ పీరియడ్లో హెల్దీగా ఉంటుంది దే ఆర్ వెరీ హ్యాపీ అండ్ వెయిట్ మెయింటెనెన్స్ ఉంటుంది వాళ్ళకి ఎలాంటి హెల్త్ కాంప్లికేషన్స్ ఉండవు కాబట్టి రెగ్యులర్ పీరియడ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా న్యాచురోపతిలో ప్రతిరోజు టబ్బా పది నిమిషాలు చేయడం నేను ఒక టబ్బాత్ని నేను ప్రీవియస్ వీడియోలో క్లియర్గా చూయించాను ఈ టబ్బాత్ ఇలా ఉంటుంది నార్మల్ టబ్లో అయినా సరే మనం ఇంట్లో పెద్ద టబ్బు తెచ్చుకోన సరే ఇంట్లో కూర్చోవచ్చు మీరు ఒక వీడియో సెర్చ్ చేస్తే నేను ఆ టబ్బాత్ని చూయిస్తూ కూడా చేయ చెప్పాను నేను సో ఆ టబ్బాత్లో మార్నింగ్ అలా కూర్చోవడం పది నిమిషాలు దాంతోపాటు యోగా రెగ్యులర్గా చేసుకోవాలి టైంకి ఫుడ్ తినడము అండ్ అద్భుతంగా ఐరన్ని పెంపొందించే గుణాన్ని కలుగున్న హలీమ్ సీడ్స్ అని దొరుకుతాయి హలీం సీడ్స్ అండి బాగా పనిచేస్తాయి హలీమ్ సీడ్స్ అంటే మనకు దొరుకుతాయి హలీమ్ సీడ్స్ అంటే మనకి రెడ్ కలర్లో చియా సీడ్స్ సబ్జా సీడ్స్ లాగా ఉంటాయి ఒకసారి మీరు సర్చ్ చేస్తే చాలా చోట దొరుకుతూ ఉంటాయి ఆ జనరల్ షాప్స్లో ఆ హలీమ్ సీడ్స్ పావు స్పూన్ అంత పొద్దున్న నానబెడితే మనం ఒక వన్ అవర్ తర్వాత చూస్తే సబ్జా సీడ్స్ లాగా మంచులాగా ఇలా ఇలా అయిపోతాయి ఆ వాటర్ని తాగడం వల్ల కూడా మనకి రెగ్యులర్ పీరియడ్ అవుతుంది అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఐరన్ బాగా పెరుగుతుంది దానివల్ల ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉంటాయి హలీమ్ సీట్స్ వల్ల సో అలా కన్సీవ్ కాని వాళ్ళు కూడా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి బికాస్ ఆఫ్ కొన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మనకి పీరియడ్ రెగ్యులర్గా ఉండడం వల్ల కన్సీవ్ అవ్వకపోవచ్చు సో వాటిని హలీమ్ సీట్స్ చాలా అద్భుతంగా పనిచేస్తాయి కాబట్టి రెగ్యులర్ యోగా చేసుకోండి డబ్బా చేయండి టైంకి ఫుడ్ తీసుకోండి తొందరగా పడుకోండి ఎస్పెషల్లీ హలీమ్ సీట్ అద్భుతంగా పనిచేస్తాయి అన్నీ చేసుకోండి సో రెగ్యులర్ పీరియడ్ చేసుకొని హెల్దీగా ఉండండి హ్యాపీగా ఉండండి నమస్కారం